ఒకసారి ఏం జరుగుతుంది అంటే, ఈ లోకులు మన యొక్క నిజాన్ని వ్యతిరేకిస్తూ ఉంటారు, బయట వారి అబద్ధాలన్నింటినీ నమ్మేస్తూ ఉంటారు. అది కూడా చాలా సులభంగా. అప్పుడు మనకి చాలా బాధ అనిపిస్తుంది, జనాల ఆలోచనల పట్ల చాలా కోపం వస్తుంది. అయితే మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే అలా ఎందుకు జరుగుతుందో అన్న విషయం. అందుకు కారణం మీరేనా? అది మీలోని లోపమేనా? రెండూ కాదు. కారణం ఏమిటంటే నిజం మాత్రమే. ఆ నిజం చాలా విలువైనది. ఎంత విలువైనది అంటే దాని యొక్క విలువ ఒక్కోసారి ఎంత పెద్ద ధనికుడైనా దానికి మూల్యం చెల్లించలేడు. అదే ఒకవేళ అబద్ధం గురించి చెప్పాలి అంటే దాని విలువ చాలా తక్కువ. చాలా సందర్భాల్లో అబద్ధానికి విలువే ఉండదు. నిజానికి మీ పని ఏమిటంటే కేవలం ప్రజలు మిమ్మల్ని ఎందుకు అర్థం చేసుకోవడం లేదు అని, మీ సత్యాన్ని ఎందుకు గ్రహించడం లేదని కాదు. తమరి పని కేవలం నిజాన్ని నిలబెట్టడం, అలానే నిజానికి అండగా నిలబడ్డం. ఎందుకంటే ఈ నిజం ఎప్పుడు కూడా తన గురించి అన్వేషించే వారి దగ్గరికే చేరుకుంటుంది. కానీ ఎక్కువ మంది జనం అబద్ధాలని నమ్మేస్తూ ఉంటారు. మీరు అబద్ధాలని పట్టించుకోకుండా నిజానికి అండగా ముందుకు సాగండి. నిప్పులాంటి నిజాన్ని దాచలేరెవరు. లోకం ముందుకి ఎప్పుడోకప్పుడు వచ్చి నిలబడేది సత్యం మాత్రమే. అసత్యం మిమ్మల్ని దోషిగా నిలబెడుతుంది, అంతే. మీరు సత్కర్మలను ఆచరిస్తూనే నాతో కలిసి ప్రేమగా పలకండి, radhakrishna.